ఇందులో మనం ఎండుమిరపకాయలు మిక్సీలో కచ్చపచ్చగా దంచేసినాం కదా, ఇట్లా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి. Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మనము సగ్గుబియ్యం చేద్దామండి. ఈ సగ్గుబియ్యాన్ని ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఎండాకాలం కదండి, ఎండాకాలం ఒక్కరోజు మనం ఇలా కష్టపడి వడియాలు పెట్టుకున్నాం అనుకోండి, మనకు సంవత్సరం 2 సంవత్సరాలు కూడా పాడవకుండా ఉంటాయి. నేను ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని వాటర్ పోసి ఒక 2-3 టైమ్స్ ఇలా కదుపుతూ కడగాలండి. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పైకి వచ్చేస్తాయి అన్నమాట. ఈ నీళ్ళు ఇలాగే వంచేసేయాలి. ఇలా 2-3 సార్లు కడిగేసి నీళ్ళు మునిగేంత వరకు పోసేటండి. పైన 1.5 ఇంచ్ వరకు అన్నా ఉండాలి. అలా ఉంచి ఒక గంట సేపు నాననివ్వాలి. ఇలా ఒక గంట సేపు నానబెట్టామనుకోండి, మనకు సగ్గుబియ్యం తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక గంట తర్వాత ఉడకబెట్టుదాం. ఇంకా సగ్గుబియ్యము నానిపోయినాయండి. ఇప్పుడు మనము నీళ్ళు వేడి చేసుకుందాము. ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాను కదండి, దానికి 4.5 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువైతే మళ్ళీ కష్టం అవుతుంది. ఎక్కువైతే కొద్దిసేపు పొయ్యి మీద పెట్టేసినా సరిపోద్ది, మనకు చిక్కబడిపోద్ది చల్లారాక. నేను 4.5 గ్లాసులు పోస్తున్నాను. ఈ నీళ్ళని మరగనివ్వాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ తక్కువే పడుతుందండి, ఎందుకంటే పలచగా చేస్తాం కదా. మీరు కావాలంటే కొంచెం కరిగాక టేస్ట్ చూసుకోవచ్చు. ఎక్కువైతే వడియాలు తినలేము. అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి కొన్ని, కొంచెం కలర్ఫుల్గా ఉంటాయని. మనం మామూలుగా ఓన్లీ ఉప్పు వేసుకున్నా కానీ మల్లె మొగ్గల్లా ఉంటాయండి. ఇవి కొద్దిగా మరగగానే మనము ఇంకా నానబెట్టిన సగ్గుబియ్యం వేసేసుకుందాము. ఈ సగ్గుబియ్యం చేయి పెట్టకుండా నీళ్ళు ఒక్కటి తీసేసి వేసుకోవాలండి. నీళ్ళు ఒక్కటి వంచేస్తాను ఇప్పుడు. సగ్గుబియ్యము ఇందులో వేసేసుకొని కొద్దిగా ఉడుకుతున్నంతసేపు మనం ఇలా కలుపుతూ ఉండాలండి. ఇవి చిల్లీ ఫ్లేక్స్ వేసాం కదా, అక్కడక్కడ మనకు వేయించిన తర్వాత బాగా కనిపిస్తాయండి. జీలకర్ర కూడా వేసుకోవచ్చు. జీలకర్ర వేస్తే కలర్ మారిపోతాయి, వైట్ ఉండవు అనమాట, కొంచెం బ్రౌనిష్లో వస్తాయి. కొన్ని అలా కొన్ని ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇది కొద్దిగా ఉడకాలి, మనకు ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇలా సగ్గుబియ్యం అన్నీ ట్రాన్స్పరెంట్ కలర్కి వచ్చాక ఇంకా స్టవ్ ఆపేసేయాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కపడుతుందండి. మనం క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ వేసుకోవచ్చు. కవర్ మీద అయితే కొంచెం పూర్తిగా చల్లారినాక వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా సేపు అయిన తర్వాత చిక్కగా అవుతుందండి. ఇప్పుడు ఇది ట్రాన్స్పరెంట్ అయిపోయినాయి అన్ని సగ్గుబియ్యము. ఇంకా ఆపేస్తున్నాను స్టవ్. పూర్తిగా చల్లారిపోయిందండి. ఇలా కొద్ది కొద్దిగా స్పూన్లోకి తీసుకొని వేసి ఒక్కసారి ఇలా ప్రెస్ చేస్తే
రెండు ఐదు.
సగ్గుబియ్యం అనేది ఒకదానిపైన ఒకటి రాకుండా ఉంటాయి సగ్గుబియ్యం. అందుకని జస్ట్ ఇట్లా ప్రెస్ చేయాలి ఒక్కసారి. ఈ చిల్లీ ఫ్లేక్స్ వేసాం కదండి, ఇట్లా కలర్ఫుల్గా కనిపిస్తుంది. వేయించినాక బాగుంటాయి. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే సరిపోద్ది. అన్నీ పెట్టేశానండి. ఈ సాయంత్రం వరకు ఎండిపోతాయి మంచిగా. ఒక 2-3 డేస్ ఎండబెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటాయండి.
Saggubiyyam vadiyalu ఎండిపోయినాయండి. ఇందులో మనం ఎండుమిరపకాయలు మిక్సీలో కచ్చపచ్చగా దంచేసినాం కదా, ఇట్లా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి. ఒక 2 డేస్లో మంచిగా ఎండిపోయినాయి. ఇప్పుడు వేపి చూద్దామండి. ఇలా తక్కువ నూనెనే పోసి వేయించుకోవాలండి ఒక్కొక్కటి. ఎక్కువ నూనె పోసామనుకోండి మళ్ళీ ఆ నూనె అంతా వేస్ట్ అయిపోతుంది. కాగిన నూనె మనం ఎక్కువ వాడకపోతే వేస్ట్ అయిపోతుంది. అందుకని నేను ఎప్పుడు తక్కువే పోసి వేయిస్తాను. ఎలా మల్లెపూల్లాగా తెల్లగా వస్తున్నాయి చూడండి సగ్గుబియ్యంవి. ఇలా పొంగుతాయి సగ్గుబియ్యం అయితే. ఇవి ఎండుమిరపకాయలు వేసాం కదండి, ఎంత కలర్ఫుల్గా మంచి డిజైన్ లాగా కనిపిస్తున్నాయి కదా, ఎంత బాగున్నాయో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా వడియాలు పెట్టి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.